అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను బెల్లం మిఠాయి శనగపిండితో చేస్తున్నాను. ముందుగా ఈ గ్లాస్తో ఒక గ్లాసు శనగపిండి వేసి జల్లించేసాను. 2 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ రెండో గ్లాసు ముప్పావు శనగపిండి తీసుకున్నాను. పైన ఇంకొక పావు బియ్యపిండి వేస్తే మంచి క్రిస్పీగా వస్తుంది బూందీ. ఇది కూడా వేసుకుని మంచిగా జల్లించుకోవాలి. నేను ఎప్పుడు శనగపిండి శనగపప్పు తీసుకుని పట్టిస్తానండి. కొంచెం ఎండలో పెట్టి పట్టిస్తాను. అంటే బయట వాడితే బయట కల్తీలు కలిస్తే సరిగ్గా రాదని చెప్పి నేను ఇంట్లోనే పట్టించేస్తాను. ఇది జల్లించుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. పిండిని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కొంచెం జారుడుగా కలుపుకోవాలి. మనం బూందీ వేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి, మరీ పలుచగా కూడా కలుపుకోకూడదు. ఈ మాత్రం జారుగా ఉంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే పిండి బాగుంటుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. మనం మరీ ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటే ఆ ఆయిల్ మళ్ళీ వాడుకోకూడదు కదండి. అందుకని కొంచెం వేసుకుని ఆయిల్ సరిపడా కొంచెం కొంచెం బూందీ వేసుకుని వేపుకుంటే ఆయిల్ ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నేను ఇదే ఆయిల్ తిరగమాతల్లోకి వాడుతూ ఉంటాను. ముందుగా ఆయిల్ బాగా కాగనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి బూందీ వేసేటప్పుడు కూడా. ఇది బూందీ గరిటండి. మీ దగ్గర కనుక ఇది లేకపోతే చిల్లు గిన్నె కూడా తీసుకుని వేసుకోవచ్చు. ఆయిల్ కాగిందో లేదో చూద్దామండి. కొంచెం కనుక ఇలా పిండి వేస్తే ఇది బూందీ పైకి వచ్చేసేయాలి. అప్పుడు ఆయిల్ కాగినట్టు. పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇంకా వేసేద్దాం బూందీ. ఆయిల్ ఎంతవరకు ఉందో అంతవరకే బూందీ వేసుకోవాలండి. వేసుకుని ఇట్లా గరిటతో కలిపితే కనుక మంచిగా వచ్చేస్తుంది బూందీ, చక్కగా వస్తుంది. కొంచెం ఎర్రగా వేగాలి బూందీ. అలా వేగితేనే మనకి మిఠాయి కరకరలాడుతూ ఉంటుంది. వెంటనే కదపకండి, కొంచెం కాగిన తర్వాత కదిపితే కనుక మంచిగా వచ్చేస్తుంది బూందీ. బూందీ వేగిందండి. ఇలా నొక్కి చూస్తే ఇలా క్రిస్పీగా రావాలి, అప్పుడు తీసేసుకోవటమే. అలాగే మిగతా పిండి అంతా వేసుకోవాలండి. నూనె ఎంతవరకు ఉందో అంతవరకే వేసుకోండి. యువతలుగా వేస్తే మళ్ళీ బూందీ వేగదు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే కనీసం వారం రోజులు తినొచ్చండి. మనం ఇంకా స్నాక్స్ గురించి వెతుక్కోక్కర్లేదు. ఇది కూడా వేగిపోయిందండి, తీసేద్దాం. ఆ బూందీ వేసిన ప్రతిసారి వెనకాల తుడుచుకోవాలండి, అప్పుడు బూందీ మంచి షేప్లో వస్తుంది. ఇంకొక వాయి వేస్తాను. మళ్ళీ మధ్యలో మనం నూనె కొంచెం మళ్ళీ ఒక 2 నిమిషాలు అట్లా కొంచెంసేపు మళ్ళీ కాగిందో లేదో చూసుకోవాలి, చల్లారిపోతూ ఉంటుంది కదా, ఆ తర్వాత వేసుకోండి. ఇలా బూందీ అంతా మొత్తం వేసేసానండి పిండితో. ఇప్పుడు బెల్లం పాకం ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. మీరు ఈ 2 కప్పులతో పిండి తీసుకున్నాను కాబట్టి దీంట్లో 1.5 వరకు బెల్లం వేసుకోవచ్చు. అలా కాదంటే దీంట్లో 4 గ్లాసులు కొలుచుకుని నేను ఈ గ్లాస్తో బూందీ కొలుచుకుంటే 4 గ్లాసులు వచ్చిందండి. ఈ 4 గ్లాసులకి 2 గ్లాసులు బెల్లం వేసుకోవచ్చు. మీరు అంత స్వీట్ వద్దనుకుంటే 1.5 కానీ 1.75 కానీ వేసుకోవచ్చు. నేను ఇలాగే 1.75 వరకు వేస్తాను బెల్లము. ఈ మిగతా బూందీ అంతా మనం కార బూందీలాగా ఉప్పు కారం కలుపుకొని కరివేపాకు జీడిపప్పు వేసుకుని అది బూందీలాగా కూడా తినొచ్చు. ఒక పళ్ళానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ గ్లాస్తో 4 గ్లాసులు బూందీ అయిందండి. నేను 1.5 గ్లాసులు వేసాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు మీరు. దీంట్లో పావు గ్లాస్ వాటర్ పోయాలి. పావు గ్లాస్ వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత మిఠాయి ఈవెన్గా రావడానికి ఈ కప్పుతో సరిచేయాలండి. అందుకని కప్పుకు కూడా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి. పాకం చూసుకోవడానికి ఒక పెళ్ళెంలో కూడా వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి. బెల్లం మాడకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో పాకం చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. బెల్లం బాగా కరిగిపోయిందండి. నలకలు ఏమైనా ఉంటే మీరు ఇది వడపోసుకోవచ్చు. దీంట్లో నలకలేం లేవు, అందుకని నేను డైరెక్ట్గా పాకం పట్టేస్తున్నాను. ఒకసారి పాకం చూసుకుందామండి. ఇంకా ఈ పాకం ఇంకా మెత్తగానే ఉంది, ఇంకా కొంచెం సేపు ఉండాలి పాకము. ఇప్పుడు మళ్ళీ చూసుకుందాము. జాగ్రత్తగా చూసుకోవాలండి, గబక్కన వచ్చేస్తుంది పాకము. ఇంకా పాకం మెత్తగానే ఉందండి. ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసుకుందామండి పాకము. పాకం వచ్చేసిందండి. ఈ ప్లేట్ కేసి కొడితే టంగుమని శబ్దం రావాలి. వచ్చేసిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కలుపుకొని బూందీ అంతా దాంట్లో వేసేసేయాలి. బూందీ అంతా వేసేసుకుని మొత్తం బూందీ పాకానికి పట్టేటట్టు బూందీ అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉంటే మొత్తం అడుగు నుంచి పాకం అంతా దీనికి పడుతుంది. మంచిగా అడుగు నుంచి కలుపుకోవాలి. బూందీ అంతా పాకంతో బాగా కలిసిపోయిందండి. ఇందాక మనం నెయ్యి రాసుకున్న పళ్ళెంలోకి వేసేసుకోవాలి దీని అంతటిని. ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దాంతో బాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారక ముందే కట్ చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం చల్లారనివ్వండి. బాగా వచ్చిందండి మిఠాయి. పూర్తిగా చల్లారక ముందే దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకుంటే నీట్గా వస్తాయి. చూసారండి మిఠాయి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, పీసెస్ పీసెస్గా చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు చేసుకోండి. Thank you.